హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి మనకు రావాల్సినటువంటి బాకీ పడ్డ పెండింగ్ డిఏలు పిఆర్సీకి సంబంధించి ఈరోజు తాజా సమాచారం అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మీరు ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి చేరుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి వాట్సాప్ గ్రూపుల్లో, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూపుల్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనకు వీరలకైతే వెళ్ళిపోదామండి. ఇక బకాయి పడినటువంటి కరువు భత్యం మంజూరు చేసి మనకు రావాల్సినటువంటి యాభై శాతం ఏదైతే ఫిట్మెంట్ ఉంది కదా, ఆ ఫిట్మెంట్ వెంటనే కూడా ఆ వేతన సవరణ చేయాలని పిఆర్టీ టిఎస్ సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి ములుగురి ఇంద్రసేనారెడ్డి అయితే కోరడం జరిగిందనమాట. వారు ఏం డిమాండ్ చేస్తున్నారు, మెయిన్ మెయిన్ టాపిక్స్ హైలైట్ చేసి చెప్తున్నానండి. సో ఇక ఏదైతే డిగ్రీ కాలేజ్లో లెక్చరర్లు, డైట్ కాలేజ్ లెక్చరర్లు, ఎంఈఓ జిల్లా ఉప విద్యా పోస్టులు కూడా పదోన్నతులు నింపాలని, అదేవిధంగా కేజీబీవీ ఉపాధ్యాయులకు టైం స్కేల్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. డిఎస్సి రెండు వేల మూడులో ఉపాధ్యాయులు పాత పెన్షన్ వర్తింపజేయాలి. మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా ఉద్యోగులకు అందరికీ రావాల్సినటువంటి ఉపాధ్యాయులకు అదేవిధంగా పాత పెన్షన్ వర్తింపజేసి ఆ జీవో నెంబరు ఏదైతే పదకొండు పన్నెండు సవరించి బీడీ బీఈడి అర్హత కలిగించినటువంటి పిహెచ్ఎం పదోన్నతి కల్పించాలని, అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చండి పెండింగ్ లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి ఏదైతే ఆ బిల్లును వెంటనే మంజూరు చేసి ఇప్పటి వరకు ఆ ఏదైతే బకాయి పడినటువంటి నాలుగు డేలు కూడా ప్రకటించాలని కోరారు. ఇది ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఏదైతే ఉద్యోగులు ఉన్నారో వారైతే ప్రభుత్వాన్ని విన్నవిస్తున్నారు. అయితే డైరెక్ట్ గా కూడా మనకు ఇటీవల కాలంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు భట్టి విక్రమార్క సీఎం అంత స్థాయి కాబట్టి మొత్తానికైతే విజ్ఞప్తి చేసే ప్రయత్నం చేశారనమాట. ఇక ఇంకో అప్డేట్ చూపిస్తానండి. ఇక్కడనే మనకు ఇక్కడ చూసుకోవచ్చా అండి, మూడు వేల కోట్ల రుణాలు అయితే బాండ్ల వేలం అయితే వేశారట. సో ఇందులో చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే గతంలో ఈ నెలలో చివరాఖరి వరకు అంటే ప్రతి నెల కూడా బాండ్ల వేలం వేస్తుంటారు. ఆ పన్నెండు నెలల చివరాఖరికి మూడు వేల కోట్లు, ఇప్పుడు ప్రస్తుతానికి గత రెండు మూడు రోజుల క్రితం రెండు వేల కోట్లు, ఇప్పుడు ప్రస్తుతానికి మరో మూడు వేల కోట్లు, దాదాపు ఈ ఎనిమిది వేల కోట్ల రూపాయలు అయితే అప్పు తీసుకుంది. అది రాష్ట్ర ప్రభుత్వం అయితే రుణాల సేకరణ వేలానికి పెట్టినట్లు రిజర్వ్ బ్యాంక్ శుక్రవారం అయితే ప్రకటించింది అనమాట. ఈ నెల ఆ ఈ నెల పదమూడు ప్రక్రియ నిర్వహించింది. మొత్తం ఏడు రాష్ట్రాల తరఫున సో పదిహేను వేల తొమ్మిది వందల యాభై కోట్ల రుణాల సేకరణ బాండ్ల వేలం వేయని చెప్పింది అనమాట. తెలంగాణకు సంబంధించి ఇక ముఖ్యంగా మూడు వేల కోట్లు తీసుకుని, అంటే ఈ టాపిక్ తీసుకురావడానికి ప్రధాన కారణం మనకు రావాల్సినటువంటి నిధులు కావచ్చు, వాటి అన్నిటి రావాలంటే కంపల్సరీ బడ్జెట్లో నిధులు లేవు కాబట్టి ప్రభుత్వం అయితే వాటిని చేకూర్చే పనిలో అయితే పడింది. ఈ అమౌంట్ కూడా మనకు ఉద్యోగులకు ఆగస్టు పదిహేను తారీఖున ప్రభుత్వం చెప్పకనే చెప్పింది కాబట్టి ఒకేసారి అన్ని డిఏలు కావచ్చు, పెండింగ్ బకాయిలు కూడా క్లియర్ చేస్తామని చెప్పారు. సో వాటికి వీటిని అయితే ఉపయోగించుకునే ఛాన్స్ అయితే ఉంది. సో మీరు ఏమనుకుంటున్నారు, అప్పటి వరకు ఇచ్చే అవకాశాలు ఉందా లేదని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మొత్తానికైతే ఉద్యోగులకు సంబంధించి ఉన్నటువంటి ఆ లేటెస్ట్ అప్డేట్ అండి ఇది. ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.